హలో అండి, నమస్తే. ఇది బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం నడింపల్లి గ్రామం. ఇది మా సొంత పుట్టిన ఊరు. ఇక్కడ ఇది శాలివాహన శకం నాటి ఆలయం. అంతేకాకుండా సహజంగా పైన మాత్రమే శిఖరాలు ఉంటాయి. ఇక్కడ ఆలయం చుట్టూ కూడా శిఖరాలు ఉంటాయి. ఈ రోజున ఇక్కడ నూతన ధ్వజస్తంభము, నవగ్రహాలు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, అక్కడ బయట చూపిస్తాను. కాలభైరవుడు, నవగ్రహాలు, నూతన ధ్వజస్తంభం ప్రతిష్ఠ జరిగింది. జరిగిన వేళ స్వామి పేరు శిఖరేశ్వర స్వామి వారు. స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో, అలంకారంలో ఉన్నారు. స్వామిని దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఇక్కడ ఒక ప్రాధాన్యత ఏంటంటే ఇది బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివాలయం. ఇక్కడ మనం అభిషేకం చేయించుకుంటే మనకు ఎన్నో జన్మల పాపాలు పోతాయి, పుణ్యం వస్తుంది. స్వామి ఇక్కడ శిఖరేశ్వర స్వామి ఈ రోజు అంటే ప్రయాహ్నిక దీక్షగా ప్రతిష్ఠ జరిగింది. ఈ రోజు మూడవ రోజు ప్రతిష్ఠ జరిగిన వేళ స్వామి యొక్క అలంకారం. అమ్మవారు దుర్గాంబాదేవి. ఇక్కడ శిఖరేశ్వర స్వామి, అమ్మవారు దుర్గాదేవిగా కొలువై ఉన్నారు. ఈ ప్రతిష్ఠ జరిగిన వేళ అమ్మవారి యొక్క అలంకారం దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఉత్సవమూర్తులు ఈ రోజు నూతన దంపతులుగా కళ్యాణం కూడా జరిగింది. ఇక్కడ కాలభైరవుని ప్రతిష్ఠ జరిగింది. అష్టమి రోజు కనుక స్వామికి అర్చన చేయించుకుంటే మనకు ఎన్నో రకాలైనటువంటి పాపాలు, పూర్వజన్మ కర్మలు తొలగిపోతాయి. కాలభైరవుణ్ణి కొత్తగా ఈ రోజే ప్రతిష్ఠ చేశారు. ఆదిత్యాది నవగ్రహాలు ఇక్కడ ఇది నవగ్రహ మండపం. ఈ మండపంలో ఆదిత్యాది నవగ్రహాలను కొత్తగా ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఏం కాదు, ఏం కాదు, రండి. ఆయన నగలు వెళ్ళొద్దు.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నవరత్నాలు పట్టుకోవాలండి, తీస్తామన్నాకండి.
మీరు ఇంతమంది మిమ్మల్ని రావద్దంటే వస్తే
అయిపోతుంది.
ఆగండి, ఆగండి, మీరు కంగారు పడద్దు, దయచేసి ఎవరు తొందరపడద్దు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ, గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
అయ్యా ఏమండి ఇది
మేళం ఆపండి, మేళం ఆపండి, అయ్యా ఆచార్యులు గారు, ఆ మేకలాలు స్వామి కల్లా ఉండాలి. ఆ మూడు మేకలాలు స్వామి కల్లా ఉండాలి. చూడండి, ఇక్కడ ఉండే వాళ్ళు మీరు గందరగోళం చేస్తున్నారు. ఆయన తిప్పేసి వెళ్ళాడు, మళ్ళీ మీరు మార్చారు. చూడండి,
అయ్యా తాళ్ళు వదిలేసేయండి. సురేష్ గారు తాళ్ళు వదిలేసేయండి.
తాళ్ళు పొజిషన్ కూడా మార్చాలి,
తాళ్ళు పొజిషన్ మార్చాలి.
అప్పుడు మీకు అది మారుతుంది.
అయ్యా తాళ్ళు సరిగ్గా పట్టుకోలేదు. ఆ తాళ్ళు ఇటు ఏమండి, ఆ తాళ్ళు పట్టుకుని రండి, ఈ తాళ్ళు పట్టుకున్నారు అటు వెళ్ళండి.
ఆ తాళ్ళు అటు వెళ్తే
పొజిషన్ మార్చాలి అక్కడ. అయ్యా ఆ తాళ్ళు ఇటు తీసుకోండి, ఈ
అది కరెక్ట్గా వెళ్ళారులే.
పైన పొజిషన్ మారిపోయింది. తాళ్ళు మార్చుకోండి. తాళ్ళు మోపులు కడుతున్నారు మార్చడానికి. సురేష్ గారు మీరు అమోఘం వెళ్ళండి, అమోఘం వెళ్ళండి. అయ్యా అమోఘం సైడ్ చేసుకోండి. అటు వాయిదాలను మొదలు సైడ్ చేసుకోవాలి. దించమాకండి, దించమాకండి, కొద్దిగా పైకి లేపండి. తిరగాలి అంతే, తిరగాలి. ఇంకా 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 తిరగాలి, ఇంకా తిరగాలి, తిప్పాలి. ఇంకొద్దిగా, ఇంకొద్దిగా.
జై శిఖరేశ్వర స్వామికి, జై శిఖరేశ్వర స్వామికి, జై శిఖరేశ్వర స్వామికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా, గోవిందా.
అందరూ ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. దయచేసి ఒక్క నిమిషం అరగంట ఆపండి, నిశ్శబ్దంగా ఉండండి.
ఇంకా
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. గురువు గారు మాట్లాడతారు ఒక్క నిమిషం. అమ్మా అందరూ నిశ్శబ్దంగా ఉండండి, గురువు గారు మాట్లాడతారు.
జనాలు వెనక్కి వెళ్ళాలి. అయ్యా మగవాళ్ళందరినీ వెనక్కి చేయండి. మగవాళ్ళు కూడా సహజంగా పాడవాళ్ళు సపరేట్ వాళ్ళు మేము సరి చేస్తాం, మీరు వెనక్కి వెళ్ళండి. కాపీ మేస్త్రి గారు కూలీలు రెడీ చేసుకుని
ఒక పక్క వేసుకుంటారు.
ఏం
మణిశర్మ గారు మీరు ఒకవైపు దారి చేసుకునే వాళ్ళు వేసుకుంటారు, ఒకవైపు నవరత్నాలు వేసుకునే వాళ్ళు కానివ్వండి, చేసుకునే వాళ్ళు వేసుకుంటారు.
ఇది నూతన ధ్వజస్తంభం. త్రయాహ్నిక దీక్షగా 3 రోజుల నుంచి కార్యక్రమం జరిగి ఈ రోజునే నూతనంగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. మనం గుడి బయటకు వచ్చి చూసినట్లయితే సహజంగా పైన మాత్రమే శిఖరం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, రెండు, పైన అటువైపు ఒకటి, అక్కడ ఒకటి కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ 4 ఉన్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ 2 ఉన్నాయి. ఇవి మొత్తం ఇక్కడికి 6. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ 2 ఉన్నాయి. ఇట్లా మొత్తం కలిపితే 8, పైన ఉన్న శిఖరంతో కలిపి 9. కాబట్టి ఇది 9 శిఖరాలు కలిగినటువంటి శిఖరేశ్వర స్వామి వారి ఆలయం. నందీశ్వరుణ్ణి కొత్తగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. దేవుడికి బయట పక్కన సోమసూత్రం దగ్గర ఈయనను ప్రతిష్ఠించారు. దుర్గాంబ సమేత శిఖరేశ్వర స్వామి దేవాలయానికి మీరు ధర్మకర్తగా ఉన్నారు కదా. ఇక్కడ ఇప్పుడు ప్రతిష్ఠ జరుగుతుంది కదా త్రయాహ్నికంగా. ఇది ధ్వజస్తంభము, నవగ్రహాలు, కాలభైరవుడు ప్రతిష్ఠ జరుగుతుంది. దీని ముందు మీరు కాశీకి వెళ్ళారని తెలిసింది. కొంచెం మాతో షేర్ చేసుకున్నారు.
అంటే మా పెద్దనాన్నగారికి కర్మ చేశానమ్మా. అస్థికలు కలపడానికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అస్థికలు కలిపిన తర్వాత స్నానం చేసిన తర్వాత భవానీ టెంపుల్కి వెళ్ళాం. భవానీ టెంపుల్లో ఈ మన మామూలుగా మన పంతులు గారు కూర్చున్న అయ్యవారు కూర్చున్నారు. వాళ్ళు జాతకులు ఇచ్చే చదువుతుంటే వాళ్ళ దగ్గర మక్కా వెళ్తే ఆయన కరెక్ట్గా మీ భర్త చనిపోయాడు, మీ తర్వాత మీ అబ్బాయి కూడా చనిపోయాడు, ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్పాడు. తర్వాత నన్ను చూసిన తర్వాత నువ్వు వంశానికి సూర్యుడు అంటే మీకు ఆడి యొక్క మేము గుడికి ధర్మకర్తలు, ఆ ధ్వజస్తంభం పాడైంది మీరు చూసుకోండి అని చెప్పి చెప్పాడు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళని అడిగితే 72లోనే అది డ్యామేజ్ అయింది అన్నారు. తర్వాత వచ్చిన తర్వాత 2 సంవత్సరాల నుంచి మనం దాని సంగతి చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఆడి దాని డెవలప్మెంట్కి చేసాం. ఏదో మీ అందరి సహకారం వల్ల.
కానీ అది ఒక శంకుస్థాపన చేసిన ఒక నెలకే ప్రతిష్ఠ చేయటం అంటే అది చాలా గొప్ప విషయం అండి.
అంటే కుటుంబ గ్రామస్తులు ప్లస్ అందరూ కూడా మనసున్న వాళ్ళందరూ కూడా మా కుటుంబం మీద అభిమానంతో వెనక నుంచి ఇక్కడ గ్రామానికి మున్సిపల్ మా తాతగారు వాళ్ళ మీద అభిమానం ప్లస్ ఆడి మా కుటుంబం మీద అభిమానంతో మా మీద నమ్మకంతో దగ్గర దగ్గర 40-50 లక్షల దాకా డొనేట్ చేశారు. ఇప్పుడు అంతా దేదీప్యమానంగా అంత చేస్తున్నాం. మా దేవస్థానము, నవగ్రహాలు.
మనందరం ఏంటంటే ఒక సమిధల్లాగా అండి. భగవంతుడు ఎవరి చేత ఏది చేయించుకోవాలో అది చేయించుకుంటాడు. అంటే కాశీ అంటే ఇంక దానికి తిరగలేదు, సృష్టి అంతా మునిగిపోయినా అది మునిగిపోదు. అంటే ఈశ్వరుడే మీకు ఆ రూపంలో మీ చేత ఇది చేయించుకోవడానికి ఇలా ఇచ్చేసాడు. చాలా సంతోషం. నమస్కారం గురువు గారు. మీ ఆధ్వర్యంలో త్రయాహనికంగా ఇక్కడ ధ్వజస్తంభం పాడైపోతే నూతనంగా కొత్త ధ్వజస్తంభాన్ని మీరు ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. దానితో పాటుగా నవగ్రహాలు, కాలభైరవుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగింది. మాకు మీ యొక్క మాటల్లో అసలు ధ్వజస్తంభం ఊర్లో ఉండడం వల్ల ఊరికి జరిగే శ్రేయస్సు ఏంటి, అది పాడైపోతే ఏమవుతుంది, తర్వాత ఇది అంటే ఈ రోజున తప్పకుండా ఆ ఇంటి ఆడపిల్లల్ని పిలిచి బట్టలు పెడతారు కదండి, దాని యొక్క ఆంతర్యం ఏంటి మీ మాటల్లో మాకు తెలియజేయండి.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. శివాలయం లేని ఊరు, vishnu పూజ లేని ఇల్లు నిష్ఫలం. ఏ ఊళ్ళో అయితే శివాలయం ఉంటుందో సద్బ్రాహ్మణులు మహర్షులు ఆ ఊళ్ళో భోంచేస్తారు. ఎక్కడైతే శివాలయం ఉండదో ఆ ఊళ్ళో నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎక్కడ మళ్ళీ శివాలయం ఉంటే ఆ ఊళ్ళోనే భోంచేస్తారు. శివాలయం లేని ఊరు శ్మశానంతో సమానమని మహర్షులు చెప్పారు. అందువల్ల శివాలయం కలిగి ఉండడం ఒక అదృష్టం. అలాంటి శివాలయము ఎంతో పురాతనమైనది ఉండడము, అలా పురాతనమైన దేవాలయము జీర్ణము అయితే దాన్ని జీర్ణోద్ధరణ గావించి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసుకుంటే 100 కొత్త దేవాలయాలు కడితే ఎంత ఫలితం వస్తుందో, ఒక పాత దేవాలయాన్ని జీర్ణోద్ధరణ చేస్తే అంత ఫలితం వస్తుందని మనకి శాస్త్రంలో చక్కగా చక్కబడి.
ఓకే.
అందులో స్తంభస్థూల దైర్ఘ్యాన్ని, దాని పేరు జీవధ్వజం అంటారు. స్తంభానాం ఉత్తమం పంచమం. దేవాలయానికి 5 స్తంభాలు ఉండొచ్చు. ధ్వజస్తంభం, దీపస్తంభం, నంది స్తంభం, శూల స్తంభం అని 5 రకాల స్తంభాలు ఉంటాయి. వాటిలో జీవధ్వజం అంటే ప్రాణము గలది. అంటే స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు చేయాలంటే దేవతలందరినీ ఆహ్వానించాలంటే ఆ జీవధ్వజం ద్వారా ఆహ్వానించి ఆ బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు చేస్తాం.
ఆ ధ్వజస్తంభం అనేది ఎంత లావు ఉంటే అంత పశువృద్ధి, ఆ ధ్వజస్తంభం అనేది ఎంత ఎత్తుంటే అంత కీర్తి.
పశువృద్ధి, కీర్తి గ్రామానికి.
ఆ ధ్వజస్తంభానికి ఉండేటువంటి గంటలు కానీ మోగితే అమంగళాలన్నీ నివారణమైపోతాయి. అంత శుభ, అది ఎన్న వాళ్ళకు కూడా శుభం కలుగుతుంది. అందుకని ధ్వజస్తంభానికి పాలవెల్లి పెట్టి ఆ గంటలు అవన్నీ కూడా పెట్టడం జరుగుతుంది.
ఓకే.
అందువల్ల స్తంభం ఎంత లావు ఉంటే అంత మంచిది. మామూలుగా ఒక రూమ్ లాగా ఉంటే మందిరము, గోపురం ఉంటే ఆలయము, ధ్వజస్తంభం ఉంటే దాన్ని దేవస్థానం అంటే దేవుడికి ఒక ఆస్థానం కలుగుతుంది కాబట్టి దేవస్థానం అనేటువంటి శబ్దము వస్తుంది. తర్వాత జీర్ణమైనటువంటి విగ్రహాలకు పూజ చేస్తే ఆ ఫలితము భూతప్రేత పిశాచ రాక్షసులకు మళ్ళీ చెడు ఫలితం వస్తుంది. అందువల్ల సున్నితే బిడితే కుడితే అంటే జీర్ణమైనటువంటి విగ్రహాన్ని తొలగించి మళ్ళీ సలక్షణములు గలటువంటి బింబము విగ్రహమైన స్తంభమైన మళ్ళీ నిర్మాణం చేసుకుంటే శుభ ఫలితాలు వస్తాయి.
కొత్త ఓకే.
ఏ కార్యం చేసినా ఆడపిల్లని పిలుచుకొని గౌరవించుకొని మనము వాళ్ళకి పసుపు కుంకాలు ఇవ్వటం అనేది మన సాంప్రదాయం. అందువల్ల ఏ గ్రామంలో అయితే ధ్వజస్తంభం లేపుతారో అప్పుడు ఆ కుటుంబం వాళ్ళ ఇంటి యొక్క ఆడపిల్లల్ని బంధువులందరినీ కూడా అన్ని తలాల వాళ్ళని కూడా పిలుచుకొని వాళ్ళకి పసుపు కుంకాలు పెట్టి వాళ్ళని గౌరవించుకోవటం వల్ల ఆ కోలాహలంగా ఆనందంగా గ్రామం అంతా కూడా ఉంటుందని శాస్త్రంలో తెలిపారు.
ఇంకొక చిన్న ప్రశ్న స్వామి, కాలభైరవుణ్ణి మనం ప్రతిష్ఠ చేసాం కదా, కాలభైరవుణ్ణి పూజించడం వలన కలిగే
కాలభైరవుడు అష్టభైరవుల్లో ఒక భైరవుడు, సాక్షాత్ పరమేశ్వర స్వరూపమే కాలభైరవుడు. కాలానికి అతీతుడు కాలభైరవుడు. కాలము అంటే సర్పము. సర్పము ఎప్పుడు కాటేస్తుందో తెలియదు. కాలము కూడా అంతే. జాయతే గచ్చతే జగత్తు, వచ్చిపోయేదే జగత్తు, ఆ జగత్తే కాలము. ఆ కాలములో ఎప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం వస్తుందో, ఎలాంటి సమస్యను ఎదుర్కోవాలో చెప్పలేము. అలాంటి సమస్యలను నివారణ చేసేవాడే కాలభైరవుడు. కాలభైరవునికి అష్టమి తిథి, అమావాస్య తిథి ముఖ్యమైనది. ఆ తిథులు యందు ఆయన్ని ఆరాధిస్తే భూత ప్రేత పిశాచాది దోషములన్నీ తొలగి ఆ మానవులకి శుభము కలుగుతుంది, భయము పీడలు నివారణమవుతాయి.
స్వామికి ఓకే. స్వామికి ప్రత్యేకమైన నైవేద్యాలు ఏమైనా ఉంటాయా స్వామి?
కాలభైరవుడికి ప్రత్యేకమైన నైవేద్యాలు ఉన్నాయి. అవి మాష చక్రములు,
అంటే మినుముతో గారెలు
చేసేటువంటి మాష చక్రములు, సున్ని ఉండలు, ఇలాంటివన్నీ పెట్టచ్చు. క్రోధన భైరవ, కపాల భైరవ, ఉన్మత్త భైరవ, రురు భైరవ అని కొంతమంది భైరవులు ఉన్నారు. వాళ్ళకి మద్యము కూడా, అంటే ఉజ్జయినిలో ఉండేటువంటి మహాకాళేశ్వరుడికి మద్యము కూడా నైవేద్యము.
మద్యం నైవేద్యం.
గ్రామ దేవతలకు ఎట్లయితే మనం సమర్పణ చేస్తామో అదేవిధంగా కొంతమంది భైరవులకి ఇచ్చేటువంటి సాంప్రదాయం కొనసాగుతుంది. శుభం.
Thank you Swami.